ఓం గంగణపతియే నమః. శ్రీ గణేశ పురాణం 11వ అధ్యాయము మంత్రకథనం. బ్రహ్మ వ్యాసునకు గణేశ మంత్రమును చెప్పుట. అనంతరం భృగు మహర్షి సోమకాంతుడికి ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, ఇట్లా వ్యాస మహర్షి ప్రశ్నించగా బ్రహ్మ సమాధానం చెప్పడం ప్రారంభించాడు. ఓ వ్యాసమునీంద్ర, గణేశ మంత్రములే గణేశుని యొక్క శబ్దస్వరూపం. ఆగమాలలో 7 కోట్ల గణేశ మంత్రాలు చెప్పబడి ఉన్నాయి. వాటి రహస్యం పూర్తిగా తెలిసింది శివునికి మాత్రమే. నాకు కొద్దిగా మాత్రమే తెలుసును. ఇక గణేశ మంత్రాలన్నింటిలోనూ షడక్షర గణపతి మంత్రము, ఏకాక్షర గణపతి మంత్రములు శ్రేష్టమైనవి. ఆ మంత్రాలను కేవలం స్మరించినంత మాత్రానే సకల కార్యములు సిద్ధిస్తాయి. లోకములో గజానన మంత్ర ఉపాసకులు పూజనీయులు. వారు సర్వదా నమస్కరించదగినవారు. వారు జీవన్ముక్తులు అవుతున్నారు. ఆ గజాననుని భక్తితో ఉపాసించటం వల్ల సకల సిద్ధులు దాస్యం చేస్తాయి. ఈ గణేశ మంత్రోపాసన చేసేవారు ఇచ్ఛావిహారులు. వారికి సర్వజ్ఞత్వము, కోరిన రూపం ధరించగల కామరూప సిద్ధి కలుగుతాయి. సకలాభీష్టములను ప్రసాదించే ఆ వరగణేశుని భక్తిగా కొలిచేవారు ధన్యులు. ఆ గజాననుని యందు భక్తి లేని వారి జన్మ నిరర్ధకము. అట్టివారి ముఖం చూడటం వలన అన్ని పనులు చెడిపోతాయి. పైగా అట్టి వారికి పదే పదే సకల కార్య విఘ్నములు కలుగుతుంటాయి. అలాగే గణేశుని భక్తుల ముఖ సందర్శన మాత్రం చేతనే సకల విఘ్నములు ఉపశమిస్తాయి. అట్టి గణేశ ఉపాసకులకు సకల చరాచర భూతములన్నీ స్వాధీనమై నమస్కరిస్తాయి. అందుకని ఓ వ్యాసమునీంద్ర, అటువంటి సకల కార్య సిద్ధిప్రదము, మహామహిమోపేతము, సర్వమంగళకరము, పరమ శుభకరము అయిన ఏకాక్షర గణపతి మంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను అంటూ బ్రహ్మదేవుడు శుచి అయి ఆచమించి వ్యాసునకు ఉపదేశించాడు. మంత్రానుష్ఠాన క్రమము చెప్పుట. ఓ వ్యాసమునీంద్ర, ఇక నీకు ఉపదేశించిన గణేశ మంత్రాన్ని ఎలా అనుష్ఠించాలో కూడా చెబుతాను విను. ఈ అనుష్ఠాన క్రమాన్ని పూర్వం శివుడు నాకు ఉపదేశించాడు. దాన్ని నీకు సంగ్రహంగా వివరిస్తాను. ప్రాతకాలాన్నే స్నానం చేసి తెల్లటి పట్టు వస్త్రాన్ని ధరించి శుచిర్భూతుడై దర్భాసనాన్ని, ఆ పైన లేడి చర్మాన్ని, దానిపైన తెల్లటి వస్త్రాన్ని వైచి మృదువైన ఆసనం తయారు చేసుకోవాలి.
దాని మీద కూర్చుండి భూతశుద్ధిని, ప్రాణస్థాపన, అంతర్మాతృక, బహిరాతృక వ్యాసనములు చేసి మూలమంత్రముతో ప్రాణాయామం చేయాలి. ఆ తరువాత గాయత్రి ఉపాసన చేయాలి. తదనంతరం నిశ్చల మనస్సుతో గజాననుణ్ణి ఆపాదమస్తకము ధ్యానించాలి. ఏకాగ్ర చిత్తముతో మానసిక ఉపచారములతో యథావిధిగా గణపతిని పూజించి యథాశక్తి గణపతి మంత్రమును పురశ్చరణగా గణేశుడు ప్రత్యక్షమై వరాలను ప్రసాదించేదాకా జపపరాయణుడై ఉండాలి. ఓ సోమకాంత మహారాజా, ఈ విధంగా బ్రహ్మభ్రాంతచిత్తుడైన వ్యాసమునీంద్రునికి గణేశుని ఉపాసనా నియమాలను శుభముహూర్తంలో ఏకాక్షర గణపతి మంత్రాన్ని ఉపదేశించాడు. అంతేకాదు, ఆ గజాననుని, ఓ గజానన, నా హృదంభుజమున నిత్యము స్థిరంగా ఉండమని ఆ ఆవాహన చేసుకుని ప్రార్థించి అతడు ప్రత్యక్షమైనాక వరాన్ని కోరుకో. అలాంటి సమయంలో నీ హృదయంలోనే ఉన్న ఆ గజాననుడు తప్పక నీకు గల సకల కామ్యములను ప్రసాదించగలడు. అట్టి గణేశానుగ్రహం పొందిన వెంటనే ఎటువంటి భ్రాంతి లేనటువంటి దివ్య జ్ఞానము, త్రికాల జ్ఞానమును, నానా గ్రంథ రచనాశక్తి నీకు కలుగుతాయి అంటూ వ్యాస మహర్షిని ఆశీర్వదించాడు వాణీపతి అయిన ఆ చతురాననుడు. అప్పుడు వ్యాసమునికి ఇంకా ఆ మంత్ర విశేషాన్ని గురించి విరించి ఇలా వివరించాడు. ఓ వ్యాసమునీంద్ర, నీ మనస్సుకు ఏకాగ్రత కలిగేందుకు అనుకూలమైన నిర్జన ప్రదేశంలో ఏకాంతంగా కూర్చుని ఆ భక్తవరదుడైన గజాననుణ్ణి నీ హృదయములో నిరంతరము స్మరిస్తూ ఈ మంత్రాన్ని అనుష్ఠించు. పరమ పవిత్రము, అనంత మహిమోపేతము అయిన ఈ మంత్రాన్ని మాత్రం నాస్తికులకు, వేదనింద చేసేవారికి, అకృత్యాలు చేసే క్రూరులకు, శరులకు, దురాచార పరులకు ఎన్నడూ చెప్పరాదు. దైవం యందు దృఢమైన భక్తి విశ్వాసములు కలవానికి, వినయము శ్రద్ధ ఉన్నవానికి మాత్రమే ఈ మంత్రాన్ని ఉపదేశించాలి. అలా కాక నాస్తికులకు ఉపదేశిస్తే వారి ముందు వెనుక 10 తరాల వారిని మహానరకాలను పొందిన వాడివవుతావు. క్షమించాలి, పొందించిన వాడవవుతావు.
ఎవరైనా భక్తి శ్రద్ధలతో ఈ గణేశోపాసనను చేస్తే అట్టివారి సకల మనోభీష్టములు తప్పక నెరవేరుతాయి. ఆ ఏకదంతుడైన గణపతి యొక్క దివ్యానుగ్రహము చేత పుత్ర పౌత్రాభివృద్ధిని కలిగి పాడి పంటలతో సమస్త సంపదలను అనుభవించి అంత్యములో నిర్మలమైన దివ్య జ్ఞానాన్ని పొంది ఇలలో సకల భోగాలను అనుభవించడమే కాక చివరకు దివ్యమైన మోక్షాన్ని కూడా నిస్సందేహంగా పొందుతాడు అంటూ బ్రహ్మ తన ఉపదేశాన్ని ముగించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని మంత్రకథనం అనే 11వ అధ్యాయం సంపూర్ణం. ఇప్పుడు శ్రీ గణేశ పురాణంలోని 12వ అధ్యాయము గజానన దర్శనం గురించి తెలుసుకుందాము. సూత మహర్షి ఋషులతో ఇలా అన్నాడు. ఓ ఋషీశ్వరులారా, బ్రహ్మ చెప్పిన పై వాక్యాలను విన్న వ్యాసమునీంద్రుడు తన అంతరంగం ప్రశాంతం అవ్వగా ప్రసన్న చిత్తముతో చతుర్ముఖుడిని తిరిగి ఇలా ప్రశ్నించాడు. ఓ చతురానన, నీ అర్థవంతమైన ప్రశాంతమైన వాక్యాలను విని నా మనసుకు ఎంతో స్వాంతన కలిగింది. ఈ గజానన మంత్రాన్ని గతంలో ఎవరు అనుష్ఠించారు? వారు గజాననుడి నుండి ఎట్టి అనుగ్రహాన్ని పొందారు? మీ అమృత వచనాలను వింటున్న కొద్దీ గజాననుడి లీలల యందు రుచి పెరుగుతున్నదే గాని తరగడం లేదు. ఈ గణేశుని గురించిన ఉపాసనాది విశేషాలను దయతో వినిపించి నన్ను కృతార్థుణ్ణి చెయ్యి. ఈ విషయంలో నీకన్నా సమర్థుడైన గురువు దొరకడం దుర్లభం. అప్పుడు భృగువిలా అన్నాడు. ఓ సోమకాంత మహారాజా, వినమ్రుడై వ్యాసమునీంద్రుడు అడిగిన ప్రశ్నకు బ్రహ్మ ఇలా బదులిచ్చాడు. ఓ వ్యాసమునీంద్ర, నీ యొక్క శ్రద్ధాశక్తులకు నాకెంతో సంతోషమైంది. అనంతమైన పుణ్య విశేషం వల్లనే నీకు ఈ ఆసక్తి కలిగింది. నీ యొక్క వినయము, సౌశీల్యత నన్నెంతగానో అలరించాయి. యోగ్యుడు, వినయగుణ సంపన్నుడు అయిన శిష్యుడు దొరికితే, అయినా శిష్యుడు కోరితే గురువైన వాడు తీర్చని సందేహమే ఉండదు. నాయన, ఈ గజాననుడు సకల కార్యరంభములయందు అవశ్యం పూజించదగినవాడు. అతని దయచేతనే సకల విఘ్నాలు తొలగి దుష్కరమైన కార్యాలు కూడా అలవోకగా సిద్ధిస్తాయి. అలా గజాననుని అనుగ్రహం పొందని వారికి అడుగడుగునా కార్యసిద్ధికి ఆటంకాలు సంభవిస్తాయి. ఎందుకంటే సమస్త వేద మంత్రాలకు ప్రణవమే ఆది ప్రణవరహితమైన మంత్రం నిరర్ధకం. ఇక విఘ్నహరుడైన గణపతి సాక్షాత్తు ప్రణవస్వరూపుడే, పరతత్వ స్వరూపుడు, పరబ్రహ్మ రూపి అయినా గజాననుడే సకల సృష్టి అయి ఉన్నాడు.
వ్యక్త అవ్యక్త రూపాలలో ఉన్న జగత్తు అంతా ఆయన రూపమే. సమస్త దేవతలు, సిద్ధ సాధ్వ గంధర్వ రాక్షస యక్ష కిన్నెర కింపురుష గణాలు, మానవులు వీరందరూ కూడా గణేశుని స్వరూపమే అయి ఉన్నారు. ఇక గణేశ ఉపాసనను, దాని విశిష్టతను తెలియచేసే పురాతన గాథనొక దానిని చెబుతాను విను. పూర్వం ఒకానొకప్పుడు ప్రళయం సంభవించింది. భీకరంగా వీస్తున్న ఆ ప్రళయకాల జంజామారుతాలకు పర్వతాలు సైతం ఎగురకొట్టబడి మొక్కలు ముక్కలైపోయాయి. అప్పుడు ఉదయించిన ద్వాదశాదిత్యుల వలన ఆ జలం యావత్తు ఎండిపోయింది. అప్పుడు ఆ ప్రళయాగ్ని చేత సర్వము భస్మీపటలమైంది. అప్పుడు ఆ ప్రళయాగ్ని చేత సర్వము భస్మీపటలమైంది. ఆ సమయంలో సంవర్తకము మొదలైన మేఘాలు ఏనుగులు తొండములతో వర్షించినట్లు కుండపోతగా వర్షం కురిపించాయి. దీనివల్ల సృష్టి యావత్తు జలమయమైంది. అప్పుడు సకల జగత్తు నశించిపోయింది. అతి సూక్ష్మ రూపం ధరించిన గజాననుడు మాత్రం అణువు కన్నా అతి సూక్ష్ముడై అజ్ఞాతంగా ఉన్నాడు. చిరకాలం లోకాలన్నీ అంధకార బంధురంలో మునిగిపోయాయి. ఇలా చాలా కాలం గడిచాక ప్రణవనాదము, దాని నుండి పరబ్రహ్మ శబ్దబ్రహ్మగా ఉద్భవమైనారు. ఆ నాదమే క్రమముగా మాయావికారం పొంది గజాననుడి రూపు సంతరించుకుంది. ఆ మాయావికారం పొందిన గజాననుని నుండి సత్వరాజ తమో గుణాలు, వాటి నుండి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులుగా ఉద్భవించారు. ఆ తరువాత త్రైలోక్య సహితమైన చరాచర జగత్తు యావత్తు పుట్టింది. అప్పుడు త్రిమూర్తులు మాయ యొక్క ప్రభావం వల్ల చిత్తభ్రాంతి కలవారై తామెందుకు పుట్టింది, తమ కర్తవ్యం ఏమిటి అన్న విషయాలు తెలుసుకోవాలని తమ పుట్టుకకు కారణుడైన ఆ గజాననుణ్ణి దర్శించాలని ఉత్సుకులైనారు. అప్పుడు సృష్టింపబడ్డ 21 స్వర్గాలను, అంతరిక్ష పాతాళ లోకాలను చూసి ఎక్కడ నిర్గుణ స్వరూపుడైన ఆ పరమాత్ముని జాడ కనుగొనలేక త్రిమూర్తులు తపస్సు చేయడం మొదలుపెట్టారు. ఆహారం వర్ణించి అలా 1000 దివ్య వత్సరాల సుదీర్ఘకాలం తపస్సును ఆచరించారు. అయినా పరమాత్మ యొక్క సాక్షాత్కారం అవకపోవడం వల్ల అలసి విరక్తితో విచారగ్రస్తులై భూలోకానికి వచ్చి అరణ్యాలు, నదులు, పర్వతాలు, గుహలలో వెతుకుతూ చివరికి ఒక సరోవర తీరాన్ని చేరుకున్నారు. నానావిధ రాళ్లతోనూ పద్మములతోనూ జలపక్షులతోనూ నిండి ఉన్నదా దివ్య సరస్సు. త్రిమూర్తులు ముగ్గురు ఆ సరస్సులో స్నానం చేసి కొంత తడవు విశ్రాంతి తీసుకుని తిరిగి బయలుదేరారు. ఇలా ఆ సరస్సును, అందులోనే అలలను చూస్తూ ఆ ప్రకృతి సౌందర్యానికి ముగ్ధులై వెళుతున్న వారికి కళ్ళు మిరుమిట్లు కొలిపే దివ్య కాంతి కనిపించింది. కోటి సూర్యుల కాంతితో సమానమై ప్రకాశమానమై ప్రళయాగ్నిలా వెలుగుతూ ఉన్న ఆ తేజస్సును కనులతో చూడలేక భ్రాంతి చెందిన మనసుతో ఇది ఏమి విపరీతము అని వ్యాకులపడుతుండగా కరుణామయుడై సకల లోకాలకు వంద్యుడైన గజాననుడు ఆ తేజో మధ్యంలో వారికి సాక్షాత్కరించాడు. అప్పుడు వారి హృదయాలు అమితమైన సంతోషంతో ఉప్పొంగి ఆ రూపాన్ని, ఆ దివ్యమంగళ రూపం ఎలా ఉన్నదంటే గుష్టం యొక్క నఖం నుండి వెదజల్లబడుతున్న కాంతితో ఎర్రని రోమాలు, ఎర్రటి వస్త్రము ధరించినందువల్ల సంధ్యాకాలంలో ఎర్రని ప్రకాశించే సూర్యమండలాన్ని తలదన్నేలా ఉంది. తన నాలుగు దివ్య బాహువులలోనూ ఒక దాంట్లో ఖడ్గము, ఖేటము, ధనస్సు, శక్తి వీటిని ధరించి ఉన్నాడు. చక్కటి నాసికతో పున్నమ చంద్రుని విక్రిస్తున్నట్లుగా దివ్యమైన ముఖకాంతి కలిగి పద్మముల వంటి నేత్రాలతో దగదగా కోటి సూర్యుల ప్రకాశముతో వెలిగిపోయే కిరీటం దాల్చి నక్షత్రాలతో నిండిన ఆకాశం లాంటి దివ్య సుందర ఉత్తరీయాన్ని ధరించి ఏకదంతముతో ఐరావతం మొదలైన ఏనుగులకే భీతి కలిగేలాంటి పెద్ద తొండముతో దివ్య కాంతితో ప్రకాశిస్తున్న ఆ గజాననుని దివ్య మంగళ విగ్రహాన్ని చూసిన త్రిమూర్తులైన పాదాలను అంటే నమస్కరించి స్తోత్రం చేయసాగారు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసన ఖండంలోని గజానన దర్శనం అనే 12వ అధ్యాయము సమాప్తం. తిరిగి రేపు 13వ అధ్యాయముతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు నమస్కారం. మళ్ళీ కలుద్దామన.